హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి అండా బుర్జియా గ్రేవీ కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకున్న తర్వాత మన మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ పగలగొట్టుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకున్న తరువాత పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి తీసుకోవాలి. కడాయి తీసుకొని కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. Small request friend, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ ఎగ్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ ఎగ్స్ని వేసుకున్న తరువాత, బీట్ చేసుకున్న ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఈ విధంగా స్లోగా ఒక సైడ్ నుంచి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా ఎగ్ బుర్జీ అనేది తయారవుతుంది. ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న భుజియాని ప్లేట్లోకి తీసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్ భుజియాని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అందులోకి గ్రేవీ కోసం ఒక ఐదు ఆనియన్స్, తర్వాత నాలుగు టమాటాలని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అదేవిధంగా రెండు టమాటాలని, మిర్చి, కరివేపాకుని కట్ చేసుకోవాలి. ఇంకొక రెండు టమాటాలని మిక్సీ పట్టుకోవాలి ప్యూరీలాగా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలోని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం స్పైసెస్ వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచి, తర్వాత వచ్చేసి ఒక ఆరేడు మిరియాలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఆనియన్ వేసుకోవాలి. ఈ విధంగా మిర్చి, ఆనియన్ వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి ఎగ్ బుర్జియా గ్రేవీ కర్రీ చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సేమ్ యాజ్ it is నేను చెప్పిన ప్రాసెస్తో చేయండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు, తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ కారం, తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్పైసెస్ ఈ విధంగా ఆనియన్తో పాటు ఫ్రై అవ్వడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కూర కలర్ కూడా చాలా చాలా టేస్టీగా, కలర్ కూడా చాలా చాలా బాగుంటుంది. తర్వాత అందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్, తర్వాత మిక్సీ పట్టుకున్న ప్యూరీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న గ్రేవీలోని మనం ముందుగానే ఫ్రై చేసుకున్న భుజియాను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ భుజియాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. భుజియాకు వచ్చేసి సాల్టు, కారం అన్నీ బాగా పడతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి ఫైనల్గా. తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది ఎగ్ భుజియా. చాలా గ్రేవీ ఎగ్ భుజియా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా తయారు చేసుకుంటే రైసు చపాతీకి దేనికైనా కాంబినేషన్గా పుల్కాలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.